నియోజకవర్గ కేంద్రమైన పుట్టపర్తిలో చిత్రావతి నది మురుగునీరు కలిసి కలుషితమవుతోందని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి అసెంబ్లీలో తన వాణిని వినిపించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చిత్రావతి నది కలుషితం కాకుండా మురుగునీరు చిత్రావతి నదిలో కలవకుండా పైప్ లైన్ నిర్మాణానికి చర్యలు తీసుకుని ఈ మేరకు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో పాటు జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. మొన్న అసెంబ్లీలో మాట్లాడిన విషయం, చిత్రావతి నదిలోకి డ్రైనేజ్ కలుస్తుంది, దానివల్ల చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి దానికోసమని ఇప్పుడు ఈ డ్రైనేజ్ ఫెసిలిటీని రీస్టార్ట్ చేస్తున్నారండి. 14 lakhs worth వర్క్ని ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఇందులో భాగంగా చిత్రావతి నదిలోకి కలిసే పొల్యూటెడ్ వాటర్ని మళ్లించి వేరే డైరెక్షన్లోకి డ్రైనేజ్ మళ్లించి పంపించాల్సిందిగా ఈ ప్రాజెక్ట్ది మెయిన్ ఉద్దేశం. ఇది కంప్లీట్ అయితే చిత్రావతి నది చాలా వరకు క్లీన్ అయిపోతుంది. ఇంత వెంటనే ఈ వర్క్ని స్టార్ట్ చేసేకి వీలు పడినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పుట్టపర్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక నగరం. శ్రీ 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 భగవాన్ సత్యసాయిబాబా గారు సాక్షాత్ నివసించిన అత్యంత పవిత్రమైన ప్రదేశం. దీనిలో కొన్ని రోజులుగా డ్రైనేజ్తో చాలా ప్రాబ్లం వస్తుంది. దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, దీని ప్రతిపాదనలు పెట్టండి అని చెప్పి కూడా అసెంబ్లీలో గట్టిగా మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగానే ఈ పైప్ లైన్ ద్వారా డ్రైనేజ్ చిత్రావతి నదిలో కలవకోకుండా, ఈ నీరు పొల్యూషన్ కాకోకుండా, కలుషితం కాకుండా చేసేదానికి ఒక కార్యక్రమం చేపట్టాం. ఇది 13 లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసాము. యాక్చువల్ 9 లక్షలు. ఒక నెల లోపల కంప్లీట్ చేయమని చెప్పాము. ఇది వస్తే కొంతవరకు ఈ డ్రైనేజ్ కొంత వ్యవస్థ మెరుగుపడుతుంది. తప్పకుండా దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావాల్సిన అవసరం అగత్యం ఉంది. దాని మీద కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ నగరాన్ని అద్భుతంగా తీర్చవలసిన అవసరము అగత్యం అందరి మీద ఉంది. ట్రస్ట్ సహకారం తీసుకుంటాము, ప్రభుత్వ సహకారం తీసుకుంటాము, అధికారుల ప్రజల సహకారం తీసుకొని తప్పకుండా ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నాయని గతంలో కూడా చాలా రోడ్లు మేమే వేసాము, డ్రింకింగ్ వాటర్ సిస్టమ్స్ ఇచ్చాము. ఇక మిగిలినవన్నీ కూడా దగ్గరలో టెండర్ పిలుస్తున్నాము, విద్యుత్ బల్బులు అక్కడక్కడ వేసేదానికి. అదేవిధంగా పార్కులు కానీ, చిత్రావతి బ్యూటిఫికేషన్ కానీ ఇప్పుడిప్పుడే గవర్నమెంట్లోకి వచ్చాం కాబట్టి తప్పకోకుండా వీటి మీద దృష్టి సారిస్తున్నాం. గతంలో కూడా 5 కోట్లతో చిత్రావతి బ్యూటిఫికేషన్కు డబ్బులు తీసుకొచ్చాం. అది మధ్యలో ప్రభుత్వం పోవడం లాగిపోయింది. నగరవనం ఒకటి దగ్గరలో తయారు చేస్తున్నాం, అది కంప్లీట్ చేస్తున్నాం దగ్గరలో.
ఇంకా తొందరలోనే ఈ సీసీ రోడ్డు కూడా కొన్ని ప్రారంభిస్తాం. తప్పకోకుండా పుట్టపర్తి నగరాన్ని మరింత గొప్ప నగరంగా, మంచి పట్టణంగా తీర్చిదిద్దామని చెప్పి సందర్భంగా హామీ ఇస్తున్నాం.